Welcome back. ప్రాపర్టీలన్నింటినీ ఒకే వేదికపైకి తెస్తూ క్రెడాయ్ హైదరాబాద్ నిర్వహిస్తోన్న ప్రాపర్టీ షోలకు సూపర్ రెస్పాన్స్ లభిస్తోంది. ఇప్పటికే 2 ప్రాపర్టీ షోలను దిగ్విజయంగా నిర్వహించిన క్రెడాయ్ హైదరాబాద్ ముచ్చటగా మూడో ప్రాపర్టీ షోకు రెడీ అవుతోంది. ఈ నెల 23, 24, 25 తేదీల్లో హైదరాబాద్లోని నాగోల్ మెట్రో స్టేషన్ వద్ద ప్రాపర్టీ షోకు ప్లాన్ చేసింది క్రెడాయ్.
క్రెడాయ్ హైదరాబాద్ ప్రాపర్టీ షోలకు పెరుగుతున్న ఆదరణ. ఈ నెలలోనే విజయవంతంగా 2 ప్రాపర్టీ షోల నిర్వహణ. మరో ప్రాపర్టీ షోకు సిద్ధమైన క్రెడాయ్ హైదరాబాద్. ఈ నెల 23, 24, 25 తేదీల్లో నాగోల్లో క్రెడాయ్ హైదరాబాద్ ప్రాపర్టీ షో. హైదరాబాద్లో రియల్ ఎస్టేట్ రంగం కొత్త పుంతలు తొక్కుతోంది. ఇతర రాష్ట్రాలతో పోలిస్తే ఈ నగరంలో రియాల్టీ బూమ్ భారీగా పెరిగింది. దీంతో నగరంలోని ప్రాజెక్టుల వివరాలన్నీ ఒకే వేదికపైకి తెచ్చి సామాన్య ప్రజానికానికి అందించేందుకు క్రెడాయ్ హైదరాబాద్ ప్రాపర్టీ షోలు నిర్వహిస్తోంది. 15 రోజుల క్రితం హైదరాబాద్ హైటెక్స్లో, గత వారం కొంపల్లి శ్రీ కన్వెన్షన్లో నిర్వహించిన ప్రాపర్టీ షోలకు అద్భుత రెస్పాన్స్ లభించింది. ఈ ప్రాపర్టీ షోలు సక్సెస్ కావడంతో ఈ నెల మరో ప్రాపర్టీ షోను నిర్వహించేందుకు క్రెడాయ్ హైదరాబాద్ సిద్ధమవుతోంది. క్రెడాయ్ హైదరాబాద్ ప్రాపర్టీ షోలకు సందర్శకులు హాజరవుతున్న తీరు, భారీ బుకింగ్స్ ఈ నగరంలో రియాల్టీ రంగానికి పెరుగుతున్న డిమాండ్ను తెలుపుతోంది అంటున్నాయి ఇండస్ట్రీ వర్గాలు. హైదరాబాద్ బ్రాండ్ ఇమేజ్ ను పెంచేలా పలు నిర్మాణ సంస్థలు, బిల్డర్లు తమ ప్రాజెక్టులను రూపొందిస్తున్నాయి. హైదరాబాద్ హైటెక్స్ లో నిర్వహించిన క్రెడాయ్ ప్రాపర్టీ షోలో చిన్న చిన్న ప్రాజెక్టుల నుంచి అల్ట్రా మెగా లగ్జరీ ప్రాజెక్టుల వరకు స్టాల్స్ ను ఏర్పాటు చేసి తమ ప్రాజెక్టుల స్పెషాలిటీస్ ను కస్టమర్స్ కు ఆయా నిర్మాణ సంస్థలు వివరించాయి. ఒకే ప్రాంతంలో వివిధ రకాల నిర్మాణాలు, ఆయా ప్రాంతాల్లోని ధరల వివరాలతో ప్రాపర్టీలు అందుబాటులో ఉండటంతో కొనుగోలుదారులు తమకు ఇష్టమైన ఇళ్లను వారి బడ్జెట్లోనే ఈ ప్రాపర్టీ షోలో ఎంపిక చేసుకుంటున్నారు.
అంటే ఆగస్ట్ 2nd, 3rd and 4thకి మేము నిర్వహించిన ప్రాపర్టీ షోకి చాలా ఒక ట్రెమెండస్ రెస్పాన్స్ అని చెప్పొచ్చు అనమాట. ఒక we have not expected, అంటే more than the expectation people have come. దాంతో పాటుగా మనకు అక్కడ చూసిన తర్వాత ఎలా అనిపించింది అని అంటే, there is a genuine need for the buyers to buy a home. అంటే అందరికీ కూడా ఆ ఇంట్రెస్ట్ ఉంది. వాళ్ళకి నచ్చిన విధంగా ఉండే ప్రాపర్టీ షోస్ లోపల క్రెడైకి పర్టికులర్గా ఉన్నప్పుడు అటువంటి ప్రాపర్టీ షోస్లో పార్టిసిపేట్ చేసి వాళ్ళకి నచ్చిన ఇల్లు తీసుకోవాలనే దిశ లోపల కూడా చాలా బాగా మెనీ పీపుల్ have come.
ఇక కొంపల్లిలోని శ్రీ కన్వెన్షన్లో ఏర్పాటు చేసిన క్రెడాయ్ రెండో ప్రాపర్టీ షోలో శివారు ప్రాంతాల్లో ప్రాజెక్టులు కలిగిన సంస్థలు తమ స్టాల్స్ ను ఏర్పాటు చేశాయి. ఇంటి స్థలాలు, అపార్ట్మెంట్స్, విల్లాల వివరాలను ఈ ప్రాపర్టీ షోలో కొనుగోలుదారులకు అందుబాటులో ఉంచారు. బాలానగర్, కొంపల్లి, శామీర్పేట్, మేడ్చల్, అల్వాల్, పటాన్చెరు ప్రాంతాల్లో ప్రాపర్టీలు కలిగిన సంస్థలు తమ ప్రాజెక్టులను డిస్ప్లే చేశాయి. కొంపల్లి ప్రాపర్టీ షోకు కూడా ఊహించిన దానికంటే భారీ స్పందన వచ్చిందని క్రెడాయ్ ప్రతినిధులు తెలిపారు.
కొంపెల్లిలో మేము నిర్వహించాము ఆగస్ట్ 9th, 10th and 11thకి.
సో అక్కడ కూడా చూసినప్పుడు ఏంటంటే ఆ పర్టికులర్ ఏరియాకి సంబంధించిన కానీ, ఆ తర్వాత డిస్ట్రిక్ట్స్ నుంచి కూడా వచ్చేవాళ్ళు కానీ చాలా గొప్ప రెస్పాన్స్ వచ్చింది. సో దాంతోపాటు ఈ రెండింటికి సక్సెస్కి ఇంకా కొంచెం ముందుకు తీసుకెళ్ళి ఓవరాల్ మార్కెట్ సెంటిమెంట్స్ ఏంటి, ఎలా ఉన్నాయి అనే దాని మీద అందరికీ తెలియజెప్పే విధంగా we are organizing the other property show. ఎట్లా అని అంటే ఆగస్ట్ 23rd, 24th, 25thకి ఉప్పల్లో మెట్రో స్టేషన్ పక్కకి నిర్వహిస్తున్నాము.
హైదరాబాద్ మహానగరంలో రియల్ ఎస్టేట్కు ఎల్లప్పుడూ డిమాండ్ ఉంటుందంటున్నారు క్రెడాయ్ హైదరాబాద్ ప్రెసిడెంట్ రాజశేఖర్ రెడ్డి. అందుకే ఇటీవల తాము నిర్వహించిన 2 ప్రాపర్టీ షోలకు సూపర్ రెస్పాన్స్ లభించిందని ఆయన చెప్పారు. ఇదే ఊపుతో ఈస్ట్ హైదరాబాద్లో ఈ నెల 23, 24, 25 తేదీల్లో నాగోల్ మెట్రో స్టేషన్ వద్ద ప్రాపర్టీ షోను నిర్వహిస్తున్నట్లు రాజశేఖర్ రెడ్డి చెబుతున్నారు.
ప్రాపర్టీ షోస్ అనేది ఒక మేము తీసుకున్న ఒక ఆలోచన మాత్రమే. But our main intention is Hyderabad నిర్మాణ రంగం కొన్న పొటెన్షియల్ అంతా కూడా ప్రతి ఒక్కరికి తెలవాలా. మన నిర్మాణ రంగం ఎంత పాజిటివ్గా ముందుకెళ్తుంది, ఎంత రిక్వైర్మెంట్ ఉంది, ఏ రకంగా కూడా కస్టమర్ బేస్ మన ఇల్లు కావాలి హైదరాబాద్లో ఉండాలని చెప్పేసి అందరు కూడా ఎలా ఎదురు చూస్తున్నారు అనేది అందరికీ ఒక తెలియజెప్పే విధంగా చేసుకున్న ఆలోచన మాకు ఇది. సో మేము వచ్చే ఇప్పుడు ఈ 23rd, 24th, 25thకి వచ్చేసి పెద్ద ఎత్తునే చేస్తున్నాము.
హైదరాబాద్ నలువైపులా విస్తరించేందుకు అవకాశం ఉందని, ఈ నగరంలో ప్రపంచస్థాయి ప్రాజెక్టులు ఉన్నాయని క్రెడాయ్ హైదరాబాద్ చెబుతోంది. 2050 నాటికి మాస్టర్ ప్లాన్ ద్వారా హైదరాబాద్ను డెవలప్ చేసేందుకు సీఎం రేవంత్ రెడ్డి ఎంతో కృషి చేస్తున్నారని తెలిపింది. తెలంగాణలో పెద్ద మొత్తంలో పెట్టుబడులు పెట్టేందుకు అంతర్జాతీయ సంస్థలు ఆసక్తి చూపుతుండటంతో రాబోయే కాలంలో హైదరాబాద్ రియాల్టీ రంగం ఫుల్ జోష్లో పరుగులు పెట్టే అవకాశముందని ఇండస్ట్రీ వర్గాలు ధీమా వ్యక్తం చేస్తున్నాయి.